ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ప్రకృతిలో మనకు అందుబాటులో ఉన్న ఆహారాలన్నిటిలోకెల్లా అతి బలమైన ఆహారాలు అంటే ఎండు విత్తనాలు. బలము అంటే మనకు మాంసాహారమే అనిపిస్తుంది, కానీ యథార్థంగా చూస్తే మాంసాహారం కంటే ఐదు రెట్లు, ఆరు రెట్లు, ఏడు రెట్లు బలమైన ఆహారాలు ఎండు విత్తనాలు. పదార్థం తక్కువ, అందులో ఉండే పోషకాలు ఎక్కువ, అందులో ఉండే శక్తి సామర్థ్యాలు ఎక్కువ. పిట్ట కొంచెం కోత ఘనం అన్నట్లు విత్తనాలన్నీ కొంచెమే ఉంటాయి, కానీ అందులో శక్తి అమోఘంగా ఉంటుంది. ఎందుకంటే చెట్టు యొక్క ఎసెన్స్ అంతా విత్తనంలోకి వస్తుంది. అలాగే చూడండి, మన శరీరం యొక్క ఎసెన్స్ అంతా మగవారికి వీర్యకణం లోపలికి వచ్చేస్తుంది. కంటికి కనిపించినంత చిన్న పరిమాణంలో ఉండే ఒక వీర్యకణంలో ఈ దేహం మొత్తం మరి స్ట్రక్చర్ అంతా డిజైన్ చేసి ఉంది. అందుకని పరమాణువులో పవర్ ఎక్కువ ఉంటుంది అన్నట్టు విత్తనాలకు అంత పవర్ ఉంటుందన్నమాట. అంచేత ఎక్కువ తింటే తక్కువ శక్తి, తక్కువ పోషకాలు వచ్చేవి మనిషి తినకూడదు. తక్కువ తింటే ఎక్కువ శక్తినిచ్చేవి, ఎక్కువ పోషకాలను ఇచ్చేవి తినగలిగితే ఇది ఆరోగ్యానికి, బలానికి మంచిది. మరి ఉద్యోగ వ్యాపారాలు చేసుకునేటప్పుడు కూడా మన సమయాన్ని ఎక్కువగా తినటానికి కేటాయించకుండా ఒకసారి తిన్నామంటే ఐదారు గంటలు, ఏడు గంటల పాటు నిరాటంకంగా పనిచేసుకునే సామర్థ్యాన్ని మనకివ్వాలి. మరి అలాంటి సామర్థ్యాన్ని ఇచ్చేవి ఎండు విత్తనాలు. ఆ ఎండు విత్తనాలు అనేక రకాలు ప్రకృతి మనకు ప్రసాదించింది. అందులో ఈరోజు స్పెషల్గా hazelnuts దీని గురించి తెలుసుకోబోతున్నాం. మరి మనందరికీ ఎప్పుడు బాదం, జీడి, పిస్తా, వాల్నట్స్ ఇట్లాంటి కొన్నే తెలుసు. మరి ఇట్లాంటి నట్స్ ఎప్పుడు చాలామంది తినరు కదా. మరి డబ్బులు ఇబ్బంది లేనప్పుడు ఈ hazelnuts యొక్క లాభాలు మీరు విని దాని యొక్క పోషకాలు తెలుసుకుంటే ఎప్పుడన్నా అవకాశం ఉన్నప్పుడు వెరైటీలు మార్చుకోవాలనుకున్నప్పుడు ఇలాంటి వాటిని కూడా తినొచ్చు అనమాట. ఇది కేజీ పదమూడు వందల నుంచి పదిహేను వందల రూపాయల మధ్యలో ఉంటుందన్నమాట hazelnuts. మరి ఇందులో పోషకాలు, బలం వింటే మీరు ఆశ్చర్యపోతారండి. వంద గ్రాములు hazelnuts తీసుకుంటే ఆరు వందల ఇరవై ఎనిమిది క్యాలరీల శక్తి. నేను ఎప్పుడు చెప్తుంటాను కదా, చేపలు ఇలాంటివన్నీ ఎనభై క్యాలరీలు, తొంభై క్యాలరీలు, సో అరవై క్యాలరీలు ఇట్లాగే ఉంటాయి యావరేజ్ని చూస్తే వంద గ్రాములు చేపలు తీసుకుంటే. కోడి మాంసం నూట తొమ్మిది శక్తి వంద గ్రాములు, మేక మాంసం నూట పద్దెనిమిది శక్తి. కానీ hazelnuts ఆరు వందల ఇరవై ఎనిమిది క్యాలరీల శక్తి. అంత ఎక్కువ మంచి బలాన్ని ఇస్తుందన్నమాట. ఇందులో ముఖ్యంగా ప్రోటీన్ అనేది మనకి పదిహేను గ్రాములు ఉంటుంది వంద గ్రాముల్లో. కార్బోహైడ్రేట్స్ పదిహేడు గ్రాములు, కొవ్వులు అరవై గ్రాములు ఫ్యాట్స్ అనేవి. అందుకని మన బాడీకి కూడా ఫ్యాట్స్ అనే వాటి వల్ల ఈ రోజుల్లో షుగర్ పెరగదు. ఫ్యాట్స్ అనే వాటి వల్ల బ్రెయిన్కి చాలా మంచిది, ఎనర్జీకి చాలా మంచిది, కండపుష్టికి దారుఢ్యానికి చాలా మంచిది అన్నమాట. అందుకని హెల్దీ ఫ్యాట్స్ అంటే ఇట్లాంటివి అన్నమాట. నూనె ఫ్యాటే కానీ హాని కలిగించే ఫ్యాట్. హెల్దీ ఫ్యాట్ అంటే ఇండైరెక్ట్ ఫ్యాట్. అందుకని ఇలాంటి విత్తనాలు ఈ పోషకాలు ఉంటాయి. ఇందులో ముఖ్యంగా పది గ్రాములు పీచు పదార్థాలు ఉన్నాయి. ఫైబర్ బాగా ఎక్కువ ఉంది, ప్రేగులు క్లీనింగ్కి, గుడ్ బ్యాక్టీరియాని పెంచడానికి. ఇందులో ముఖ్యంగా పొటాషియం అనేది ఆరు వందల ఎనభై మిల్లీగ్రాములు ఉంటుంది. ఎక్కువ పొటాషియం అంటే బీపీ తగ్గటానికి కానీ, బ్లడ్ వెజల్స్ కానీ, బ్రెయిన్ సెల్స్కి, బాడీలో కణజాలం శక్తిని విడుదల చేయడానికి చాలా మంచిదన్నమాట. ఇవన్నీ వంద గ్రాముల హేజల్ నట్స్లో ఉన్న పోషకాలు అన్నమాట. మరి ఇది ప్రధానంగా దేనికి పనికొస్తుంది అంటే మన శరీరములో హాని కలిగించే ఫ్రీ రాడికల్స్, ప్రమాదభరితమైన విషపూరితమైన నష్టాన్ని కలిగించే ఫ్రీ రాడికల్స్ యొక్క బారి నుండి రక్షించడానికి అద్భుతంగా పనికొస్తుంది. ఏమిటి ఫ్రీ రాడికల్స్ అంటే, సమాజంలో కొంతమంది రాడికల్స్ లాంటి వ్యక్తులు ఉంటారండి. సామాన్య జనజీవనాన్ని ఆటంకపరుస్తూ ఉంటారు ఈ రాడికల్స్ లాంటి వాళ్ళు. అలాగే మన శరీరంలో ఫ్రీ రాడికల్స్ అని రాడికల్స్ లాంటివి అన్నమాట. మరి ఎక్కడి నుంచి వస్తాయి ఈ ఫ్రీ రాడికల్స్ అంటే, మనం తినే ఆహార పదార్థాల ద్వారా తయారు చేసే పద్ధతిలో వచ్చిన నష్టాల వల్ల ఎక్కువ తయారవుతూ ఉంటాయి. అలాంటి ఫ్రీ రాడికల్స్ ఏ ఏ ఆహారాల ద్వారా మనకు ఎక్కువ వెళుతుందంటే, నూనెలో దేవిన పదార్థాలు. నూనెలో మరిగినప్పుడు ఆ వేడికి ఫ్రీ రాడికల్స్ ఫామ్ అవుతాయి. లాభం పోగా నష్టం వచ్చేస్తుందండి. రెండు వందల యాభై డిగ్రీల వేడెక్కితేగా నూనె మరగదు, అందులో వేసిన పదార్థాల్లో ఫ్రీ రాడికల్స్ ఫామ్ అవుతాయి. కొన్ని అంచులమ్మట మాడతాయి, చిన్న చిన్నగా నూనెలు వేసినప్పుడు మాడతాయి, మాడు బాగుంటుంది కొంతమందికి. అవన్నీ ఫ్రీ రాడికల్సే. ఇవన్నీ క్యాన్సర్ ప్రేరకాలుగా మారతాయి, శరీరానికి విషపూరితాలుగా పనిచేస్తుంటాయి ఇవన్నీ. అలాంటివి. అలాగే వేపుళ్ళు చేసినప్పుడు మాడిపోతుంటాయి. కొన్ని టిఫిన్స్ స్నాక్స్ వేసినప్పుడు దోశలు అట్లు మాడుతుంటాయి, పుల్కాలు ఆ మాడిని కూడా తినేస్తుంటారు. ఇవన్నీ ఫ్రీ రాడికల్స్ అన్నమాట. అట్లాగే ఓవెన్లో అతి వేడికి గురి చేసిన పదార్థాలన్నీ, మరి కేక్స్ కానీ ఇవన్నీ ఓవెన్లో ఎక్కువ పెడతారు, బిస్కెట్స్ ఎక్కువ ఓవెన్లో పెడుతుంటారు, మరి ఎక్కువ కొన్ని ఫాస్ట్ ఫుడ్స్ ఓవెన్లో ఎక్కువ పెడుతుంటారు. అత్యధికమైన హీట్కి గురి చేసినవన్నీ ఫ్రీ రాడికల్స్ని ఫామ్ చేస్తుంటాయి. ఇవన్నీ క్యాన్సర్ ప్రేరకాలు. అందుకని ఈ ఫ్రీ రాడికల్స్ ఏం చేస్తాయి అంటే మన శరీరం లోపలికి వెళ్ళి సహజంగా ఆరోగ్యంగా పనిచేసుకునే కణజాలాన్ని పాడు చేసి లోపల డిఎన్ఏని నాశనం చేస్తాయి. అంటే మన విత్తనాన్ని మార్పు చేసేస్తాయి అన్నమాట.
అంటే ఎగ్జాంపుల్కి ఎట్లాంటిదంటే, సమాజంలో రాడికల్స్ లాంటి కొంతమంది వ్యక్తులు సామాన్య జనజీవనంలో పనిచేసుకుని హాయిగా జీవించే వ్యక్తులకి ఆటంకాలు కలిగించటం, వాళ్ళకుండే కొన్ని లాగించుకో లాగేసుకోవటం, వాళ్ళని ద గాయపరచటం, వాళ్ళకి రకరకాల వృత్తి వ్యాపారాలు ఎదుర్కొని ఇబ్బందులు కలిగించడం ఎట్లా చేస్తుంటారో ఇలాంటివి చేసేదాన్ని మరి రాడికల్ చర్యలు అంటారు కదా. ఈ ఫ్రీ రాడికల్స్ మన కణజాలాన్ని, కణజాలం లోపల డిఎన్ఏని నాశనం చేస్తుంటాయి. ఈ ఫ్రీ రాడికల్ డ్యామేజ్ని అరికట్టడానికి అద్భుతంగా హేజల్ నట్స్ పనికొస్తుందని సైంటిస్టులు స్పెషల్గా ఫార్టీ పర్సెంట్ ఒక రోజుకి ముప్పై గ్రాములు చొప్పున ఎనిమిది వారాలు తింటేనే forty percent free radical damage eight వీక్స్లోనే తగ్గిందని సైంటిస్టులు స్పెషల్గా నిరూపించారు. రెండు వేల పదిహేనో సంవత్సరంలో యూనివర్సిటీ ఆఫ్ మిలాన్ ఇటలీ దేశస్తులు స్పెషల్గా దీని మీద చేసి అట్లా ఇచ్చారనమాట. వీటిని స్పెషల్గా ఫ్రీ రాడికల్ డ్యామేజ్కి బ్రహ్మాండంగా పనికొస్తుంది అనమాట. తింటూ ఉంటే రెగ్యులర్గా హాని కలిగించే విషపూరితాలన్నింటినీ నార్మల్ చేసేసి ఆక్సిడేటివ్ స్ట్రెస్ అంటారు, వాటన్నిటిని తొలగించడానికి అద్భుతంగా పనికొస్తుంది. ఈ hazel nuts free radical damage నుంచి కాపాడటం వల్ల ఈ ర గుండెలో ఉండే రక్తనాళాల్లో కొలెస్ట్రాల్ పేరుకుంటుంది కదా, ఫ్రీ రాడికల్ డ్యామేజ్ వల్ల ఆ రక్తనాళాల డ్యామేజ్ అవుతుంటాయి. ఆ ఫ్రీ రాడికల్ డ్యామేజ్ నుంచి హార్ట్ వెజల్స్ని రక్షించడానికి హేజల్ నట్స్ బ్రహ్మాండంగా పనికొస్తున్నాయని నిరూపించడం జరిగిందనమాట. అట్లాగే ఇందులో చూస్తే ఎల్డిఎల్ అనే బ్యాడ్ కొలెస్ట్రాల్ చాలా బాగా తగ్గుతుంది. ఎందుకంటే మంచి కొవ్వులు ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఎల్డిఎల్ తగ్గి గుడ్ కొలెస్ట్రాల్ పెరుగుతుంది. ఈ స్పెషల్ బెనిఫిట్ ఉంది. అట్లాగే ముఖ్యంగా ఈ ఫ్రీ రాడికల్ డ్యామేజ్ నుంచి రక్షించటం వల్ల క్యాన్సర్ మనలో రాకుండా రక్షించటానికి, క్యాన్సర్ వచ్చినా అది స్ప్రెడ్ అవ్వకుండా రక్షించడానికి అద్భుతంగా హేజల్ నట్స్ పనికొస్తాయి అని ఉంది. ఇందులో ముఖ్యంగా మనకి ఫైబర్ ఎక్కువ ఉంది. ప్రేగులు క్లీనింగ్కి, గుడ్ బ్యాక్టీరియా డెవలప్మెంట్కి, మోషన్ సుఖంగా అవటానికి బాగా ఉపయోగపడతాయి. దీన్ని తొక్కతో పాటే తినాలన్నమాట మనం. ఇక ఇందులో ఇంకొకటి ఉందండి, మగవారికి వీరి కణాల్లో డిఎన్ఏని మంచిగా హెల్దీగా ఉండేటట్టు చేయటానికి, స్పామ్ క్వాలిటీ మంచిగా పెంచడానికి, స్పామ్ ప్రొడక్షన్ కూడా హేజల్ నట్స్ బాగా ఉపయోగపడతాయని సైంటిస్టులు ఇటలీ వారు స్పెషల్గా పరిశోధన చేసి ఇవ్వటం జరిగిందనమాట. మరి ఇవన్నీ కూడా వస్తాయి. మరి ఇలాంటి లాభాలన్నీ మనం పొందాలంటే రోజుకు పదిహేను గ్రాములు, ఇరవై గ్రాములు, అరుగుదలను బట్టి ముప్పై గ్రాములు వీటిని నానపెట్టి తినాలి. తొక్కతో పాటు తినొచ్చు. తొక్కతో పాటు తిన్నా ఇట్లాంటి ఫలితాలు వస్తున్నాయని కూడా సైంటిస్టులు ఏ విధమైన తొక్కలో ఇబ్బందులు లేవని కూడా వాళ్ళు ఇచ్చారు. కాబట్టి ఇలాంటివన్నీ అనేక రకాల పరిశోధనల ద్వారా నిరూపితమైన విషయాలు కాబట్టి ప్రకృతి ప్రసాదించిన అద్భుతమైన శక్తిని ప్రసాదించే విత్తనాలు, ఎండు విత్తనాల్ని మన ప్రధాన ఆహారంలో ఒక భాగంగా చేసుకుని అవకాశం ఉన్నప్పుడల్లా వాడుకుందామని అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.